నమస్తే సార్.
అమ్మా నమస్తే. నమస్తే అమ్మా.
బాగానే.
నమస్తే. అదే వాళ్ళు అదే డబ్బు అందించారు కదా, పాప పేరుతో ఎఫ్డి చేయమన్నాను, ఫిక్స్డ్ డిపాజిట్ 1.5 లక్ష.
అవును సార్. ఇచ్చారు సార్.
సో వేరే చూసుకోండి, దాని మీద వచ్చే ఇంట్రెస్ట్ వస్తుంటుంది బ్యాంకులో.
సార్.
దాని మీద వచ్చే ఇంట్రెస్ట్ మీద మన పాపకి బాగా కావాల్సిన అన్ని ఏర్పాట్లు సదుపాయాలు సమకూర్చండి.
మాట్లాడుతున్నా సార్. సార్ సార్ మాట్లాడు.
ఇంకేమైనా కూడా అవసరం ఉంటే కూడా మేము ఉన్నాం.
సరే సార్.
మేము ఉన్నాం, మీరేమి అధైర్యపడకండి, ధైర్యంగా ఉండండి.
సరే.
పార్టీ ఇప్పుడు మీకు అండగా ఉంటుంది.
Thanks sir.
పాపని బాగా, ఎవరు పాప మాట్లాడేది?
పాపాయ్ సార్, పాపాయ్ సార్.
వెరీ గుడ్ పాప,
సార్
Sir.
Very good అమ్మా. బాగా చదువుకోవాలి నువ్వు.
సరే సార్.
చదువుకుని హిందూపురానికే మంచి పేరు తీసుకోవాలి, మీ ఊరి, మీ కుటుంబానికి, మీ ఊరికి.
సరే సార్.
అలాగే ఏ ఆశ అయితే మీ తండ్రిని మీద పెట్టుకున్నారో
సార్. సరే సార్.
అది ఆయన నువ్వు సరైన దారిలో అవి నువ్వు నెరవేర్చగలిగినప్పుడే మీ నాన్నగారి ఆత్మ శాంతిస్తుంది.
సరే సార్. సరే సార్.
అలాగే ఒక మంచి మన దేశ పౌరురాలుగా నువ్వు తీర్చిదిద్దుకోవాలి నిన్ను.
సరే, ఖచ్చితంగా సార్.
దానికి ఎటువంటి సహాయ సహకారం కావాలన్నా ఎల్లప్పుడూ మేము ఉంటాం.
సరే సార్.
పార్టీ ఉంది, నేనున్నాను, పార్టీ నేను వేరు కాదు, అందరం ఒకటే. నాన్నగారు ఎన్నో సేవలు అందించారు పార్టీకి, అది మరుగులేనివి, మన స్మృతిలో జరిగిపోనివి.
సార్. సరే సార్.
మేము తప్పకుండా ఎల్లప్పుడూ మీకు అండగా ఉంటాం అమ్మా. ధైర్యంగా ఉండి బాగా చదువుకో.
Thanks sir.
మన హిందూపురం వచ్చేప్పుడు వచ్చి కలుగుతావు కానీ నువ్వు మీ అమ్మగారా?
సరే సార్.
మాట్లాడు.
ఓకే అమ్మా, అది నా బాధ్యత, నువ్వు thanks చెప్పక్కర్లా.
సార్ సార్ వాళ్ళ మదర్ మాట్లాడుతారు సార్.
నా ఆశీర్వాదం, నా ఆశీర్వాదాలు
సార్ నమస్తే సార్. నమస్తే సార్.
అమ్మమ్మ. నమస్తే అమ్మా. అదే మా నాన్న వచ్చి కలిసాను కదా ఇప్పుడు.
సార్ మీ తోడు మాకు ఎప్పుడు ఉండాలి సార్.
మన కుటుంబ సభ్యులంతా, మనంతా కుటుంబం.
సార్.
మీకేమి ఆపద వచ్చినా మాకు వచ్చినట్టే.
సార్.
సో మేము ఎప్పుడున్నాం ఆదుకోవడానికి.
సార్.
పాపకి మరి మంచి చదువు, దాని మీద వచ్చే బ్యాంక్ లో ఎఫ్డి చేయమన్నాను, ఫిక్స్డ్ డిపాజిట్.
సార్ వేసినారు సార్.
సో దాని మీద ఇంట్రెస్ట్ వస్తుంది, దాంతో మీకు పాప ఫీజు కానీ ఇంకేమున్నా అవసరం మేము ఉన్నాం ఎల్లప్పుడూ మీకు అండగా.
సార్. సార్. అవును అవును సార్. అవును సార్.
మీకు ఒక అన్నగా, లేకపోతే వయసులో పెద్దవారు అయితే మీకు ఒక తమ్ముడిగా, ఆ పాపకు ఒక అన్నగా,
సార్. అవును సార్.
Thanks.
అవును సార్.
ఎల్లప్పుడూ అందరం పార్టీ వాళ్ళందరం మీకు తోడున్నాం. ఇంకేం అవసరం కూడా మేము చూసుకుంటాం అమ్మా.
Thanks sir.
అయ్యో మీ మాట అనద్దు.
లేదు సార్, మాకు దేవుళ్ళ ఉంటాడు సార్ మీరు.
అయ్యయ్యో అదేంటమ్మా, ఆయన అందించిన సేవలు అవి మేము ఎలా మర్చిపోతాం?
లేదు సార్.
ఆయన ఉండుంటే ఇంకెంత మంచి కొండంత బలం ఉండేదో పార్టీకి, ఆయన కొండంత బలంగా ఉండేది.
అవును సార్. అవును సార్.
సరే సరే, ఆయన లేకపోయినా ఆయన స్ఫూర్తి,
సరే.
అందరికీ ఆదర్శం, పార్టీ కార్యకర్తలందరికీ.
సో పాపను బాగా, పిల్లల్ని బాగా చదివించండి.
సరే సార్.
ఏం అవసరమో మేము చూసుకుంటాను.
సరే సార్, thanks sir.
సరేనమ్మా. అయ్యో thanks చెప్పద్దమ్మా, ఆ భగవంతుడు చెప్పుకో.
సరే సార్.
సరేనమ్మా. బాలాజీ గారు
సార్ సార్ ఇచ్చేసారు సార్.
నమస్తే సార్.
అమ్మా నమస్తే. నమస్తే అమ్మా.
బాగానే.
నమస్తే. అదే వాళ్ళు అదే డబ్బు అందించారు కదా, పాప పేరుతో ఎఫ్డి చేయమన్నాను, ఫిక్స్డ్ డిపాజిట్ 1.5 లక్ష.
అవును సార్. ఇచ్చా సార్.
సో వేరే చూసుకోండి, దాని మీద వచ్చే ఇంట్రెస్ట్ వస్తుంటుంది బ్యాంకులో.
సార్ మాట్లాడు.
దాని మీద వచ్చే ఇంట్రెస్ట్ మీద మన పాపకి బాగా కావలసిన అన్ని ఏర్పాట్లు సదుపాయాలు సమకూర్చండి.
సార్ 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 మాట్లాడండి.
ఇంకేమో కూడా అవసరం ఉంటే కూడా మేము ఉన్నాం.
సరే సార్.
మేము ఉన్నాం, మీరేమి అధైర్యపడకండి, ధైర్యంగా ఉండండి.
సరే.
పార్టీ ఇప్పుడు మీకు అండగా ఉంటుంది.
Thanks sir.
పాపని బాగా, ఎవరు పాప మాట్లాడేది?
పాపాయ్ సార్, పాపాయ్ సార్.
వెరీ గుడ్ పాప,
సార్
Sir.
Very good అమ్మా. బాగా చదువుకోవాలి నువ్వు.
సరే సార్.
చదువుకుని హిందూపురానికే మంచి పేరు తీసుకోవాలి, మీ ఊరి, మీ కుటుంబానికి, మీ ఊరికి.
సరే సార్.
అలాగే ఆశ అయితే మీ తండ్రిని మీద పెట్టుకున్నారు,
సార్. సరే సార్.
అది నువ్వు సరైన దారిలో అవి నువ్వు నెరవేర్చగలిగినప్పుడే మీ నాన్నగారి ఆత్మ శాంతిస్తుంది.
సరే సార్. సరే సార్.
అలాగే ఒక మంచి మన దేశ పౌరురాలుగా నువ్వు తీర్చిదిద్దుకోవాలి నిన్ను.
సార్ ఖచ్చితంగా సార్.
దానికి ఎటువంటి సహాయ సహకారం కావాలన్నా ఎల్లప్పుడూ మేము ఉంటాం.
సరే సార్.
పార్టీ ఉంది, నేనున్నాను, పార్టీ నేను వేరు కాదు, అందరం ఒకటే. నాన్నగారు ఎన్నో సేవలు అందించారు పార్టీకి, అది మరుగులేనివి, మన స్మృతులు జరిగిపోనివి.
సార్. సరే సార్.
మేము తప్పకుండా ఎల్లప్పుడూ మీకు అండగా ఉంటాం అమ్మా. ధైర్యంగా ఉండి బాగా చదువుకో.
Thanks sir.
మన హిందూపూర్ వచ్చేప్పుడు వచ్చి కలుగుతావు కానీ నువ్వు మీ అమ్మగారా?
సరే సార్.
మాట్లాడు.
ఓకే అమ్మా, అది నా బాధ్యత, నువ్వు thanks చెప్పక్కర్లా.
సార్ సార్ వాళ్ళ మదర్ మాట్లాడుతారు సార్.
నా ఆశీర్వాదం, నా ఆశీర్వాదాలు.
సార్ నమస్తే సార్. నమస్తే సార్.
అమ్మమ్మ నమస్తే అమ్మా. అదే మా మనవాళ్ళు వచ్చి కలిసారు ఇప్పుడు మన కుటుంబ సభ్యులంతా, మనంతా కుటుంబం.
సార్ మీ తోడు మాకు ఎప్పుడు ఉండాలి సార్. సార్.
మీకేమి ఆపద వచ్చినా మాకు వచ్చినట్టే.
సార్.
సో మేము ఎప్పుడున్నా ఆదుకోవడానికి.
సార్.
పాపకి మరి మంచి చదువు, దాని మీద వచ్చే బ్యాంక్ లో ఎఫ్డి చేయమన్నాను, ఫిక్స్డ్ డిపాజిట్.
సార్ వేసినారు సార్.
సో దాని మీద ఇంట్రెస్ట్ వస్తుంది, దాంతో మీకు పాప ఫీజు కానీ ఇంకేమున్నా అవసరం మేము ఉన్నాం ఎల్లప్పుడూ మీకు అండగా.
సార్. సార్. అవును అవును సార్. అవును సార్.
మీకు ఒక అన్నగా, లేకపోతే వయసులో పెద్దవాళ్ళు అయితే మీకు తమ్ముడిగా, ఆ పాపకు ఒక అన్నగా,
సార్. అవును సార్.
Thanks.
అవును సార్.
ఎల్లప్పుడూ అందరం పార్టీ వాళ్ళందరం మీకు తోడున్నాం. ఇంకేం అవసరం కూడా మేము చూసుకుంటాం అమ్మా.
Thanks sir.
అయ్యో మీ మాట అనద్దు.
లేదు సార్, మాకు దేవుళ్ళ ఉంటాడు సార్ మీరు.
అయ్యయ్యో అదేంటమ్మా, ఆయన అందించిన సేవలు అవి మేము ఎలా మర్చిపోతాం?
లేదు సార్.
ఆయన ఉండుంటే ఇంకెంత మంచి కొండంత బలం ఉండేదో పార్టీకి, ఆయన కొండంత బలంగా ఉండేది.
అవును సార్. అవును సార్.
సరే సరే, ఆయన లేకపోయినా ఆయన స్ఫూర్తి,
సరే.
అందరికీ ఆదర్శం, పార్టీ కార్యకర్తలందరికీ.
సో పాపను బాగా, పిల్లల్ని బాగా చదివించండి.
సరే సార్.
ఏం అవసరమో మేము చూసుకుంటాను.
సరే సార్, thanks sir.
సరే, అయ్యో thanks చెప్పద్దమ్మా, ఆ భగవంతుడు చెప్పుకో.
సరే సార్.
సరేనమ్మా. బాలాజీ గారు
సార్ సార్ ఇచ్చేసారు సార్.
సరే, thank you.
Okay sir, ఉంటా సార్. నమస్తే.
ఓకే, ఉంటాను. Good evening, bye, good afternoon.
Thank you sir. Okay.